RBN మీడియాకి స్వాగతం. నేను అమల్ రాజ్. గత కొంతకాలంగా సోషల్ మీడియా వేదికగా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేది సోషల్ మీడియా, అట్లాగే కొన్ని కొన్ని పెద్ద ఛానల్స్ను ఉపయోగించుకొని స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి సొంగ రోషన్ కుమార్ గారిని ఒక విషయం తీసుకుని, అంటే ఒక విషయం మీద ట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఆ విషయమై RBN MEDIA తరఫున మేము ఖండిస్తున్నామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానికి అనేక రకాలైనటువంటి కామెంట్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఆ మీడియా ప్రతినిధిగా ఉండి ఒక గవర్నమెంట్కి మీరు సపోర్ట్ చేయడం ఏంటని చెప్పి కొంతమంది మిత్రులు ఆడడం జరిగింది. అయితే ఇక్కడ దాని వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీడియా అంటే ప్రజల తరపున పోరాడేది, ప్రజల కోసం పనిచేసేదే మీడియా. జర్నలిజం అంటే అంతకు మించి ఏముంటుంది? చాలామంది ఏదో నానా అర్థాలు తీసుకొచ్చి ఆ జర్నలిజానికి తగిలిస్తారు. కానీ వాస్తవంగా అయితే ప్రజా ప్రయోజనాల మేరకు ప్రజలు ఏ విధంగా ఒక ప్రభుత్వాన్ని, అంటే మెజారిటీ ప్రజలు ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని ముందుగా గౌరవించాల్సిన బాధ్యత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. అందులో జర్నలిజం కూడా ఖచ్చితంగా గౌరవించాల్సిందే. గౌరవిస్తూ ఈ యొక్క ప్రభుత్వం చేపట్టిన పథకాలు పేద ప్రజలకు చేరే క్రమంలో వారికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఇస్తూనే ప్రజలకు అవసరమైనటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ సమస్యలు సాల్వ్ అయ్యేలాగా చేయడం. అలాగే ఒక్కొక్కసారి ప్రభుత్వం ప్రజలకి వ్యతిరేకంగా పనిచేసినప్పుడు ఖచ్చితంగా దానిపై ప్రశ్నించడం, అంటే అవినీతి కానీ లేదా ఇతర ప్రజలకి సంబంధించినటువంటి విషయాల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే కొంతమందిని పట్టి పట్టినట్టు వ్యవహరిస్తూ ఉంటారు ప్రభుత్వాలు. ఎందుకంటే వీళ్ళ మా పార్టీ వాళ్ళు కాదు, వీళ్ళ మా వాళ్ళు కాదు. అటువంటిప్పుడు ఖచ్చితంగా తిరగబడి వాళ్ళ కోసం కూడా పోరాడాల్సిన బాధ్యత మీడియాపై ఉంటుంది. నేను అదే చేస్తున్నా. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా అనేక అంశాల్లో నేను మాట్లాడినప్పుడు ఇదే చెప్పా, మనం ప్రభుత్వాన్ని గౌరవిస్తూ ప్రజా సమస్యలపై పోరాడాలి. ప్రభుత్వ హాస్పిటల్లో వసతులు లేవని చెప్పి పోరాడినప్పుడు కొంతమంది నాకు సహకరించారు. అలాగే మున్సిపాలిటీలో అవినీతి జరుగుతూ ఉంది, కొన్ని కోట్ల అవినీతి జరుగుతూ ఉందని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళే స్వయంగా, కౌన్సిలర్లే స్వయంగా ప్లకార్డులు పట్టుకుని తిరిగిన సందర్భం కూడా ఉంది. ఆ టైంలో కూడా నేను వారిపై వీడియోస్ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి సొంగ రోషన్ కుమార్ గారు, మీరు ఇక్కడ చూడండి ప్రజలు ఏ విధంగా ఓట్స్ వేసి ఆయన గెలిపించారో. లక్షా పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఒక్క ఓట్లు ఆయనకి పోలైనట్లే తెలిసింది, అంటే fifty three point one eight percentage. అలాగే వైసీపీకి వచ్చేసరికి తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల నలభై తొమ్మిది, అంటే forty one percent zero eight percent. తర్వాత ఇతరులు ఉన్నమట్ల ఎలీజా గారు, ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తికి వచ్చినటువంటి ఓట్లు నాలుగు వేల తొమ్మిది వందల రెండు.
అలాగే నన్ ఆఫ్ the above అంటే నాలుగు వేల నూట మూడు. ఈ విధంగా ఈ యొక్క ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు ఎన్నుకున్నటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి సొంగ రోషన్ కుమార్ గారి విజయానికి అందరూ కూడా సహకరించినట్లుగా తెలుస్తుంది. మరి అటువంటిప్పుడు ఈ యొక్క లక్ష పద్దెనిమిది వేల జనాభా, అట్లాగే ఈ యొక్క నియోజకవర్గ జనాభా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు. మరి మీడియా తరఫున మనం కూడా సొంగ రోషన్ కుమార్ గారిని గౌరవించడంలో తప్పేంటి? తప్పకుండా గౌరవించాలి కదా. ఎందుకంటే ప్రజా శ్రేయస్సు కోసం పనిచేసేటప్పుడు ప్రజల మనిషి, ప్రజాప్రతినిధి, ప్రజల కోసం పాటుపడే వ్యక్తుల కోసం మనం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అలాగే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు కనుక ఎమ్మెల్యే అయ్యుండి కూడా చేస్తే అప్పుడు మనం ఖచ్చితంగా ప్రతిఘటిస్తాం. కానీ ఈ సన్నివేశంలో మనం చూసినట్లయితే ఇక్కడ నేను ఒక విషయాన్ని చూశాను. ఎస్ఐ సీట్లో టీడీపీ ఎమ్మెల్యే, సోషల్ మీడియాలో వైరల్, మండిపడుతున్న నెటిజన్లు. కామరకోట ఏలూరు జిల్లా Chinthalapudi ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కుర్చీలో కూర్చోవడం వివాదాస్పదంగా మారింది. సోమవారం ఉదయం కామరకోట మండలం తడికలపూడిలో జరిగిన ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ పొలం వివాదానికి సంబంధించిన వివాదంలో ఇరు వర్గాలను రాజీ పెట్టడానికి వెళ్లిన ఎమ్మెల్యే ఇలా కుర్చీలో కూర్చోవడంపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఎమ్మెల్యే అయి ఉండి ఎస్ఐ సీటు గౌరవం ఇవ్వకుండా వ్యవహరించడాన్ని పలువురు తీవ్రంగా ఖండిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అధికారులకు, పోలీసులకు విలువ లేకుండా పోయిందని సోషల్ మీడియాలో ఎమ్మెల్యే తీరుని ఎండగడుతున్నారనే వార్త వచ్చింది. అయితే వాస్తవంలోకి వెళ్తే ఇక్కడ సొంగ రోషన్ కుమార్ గారు కావాలని వెళ్ళి కూర్చున్నారా, ప్రజా సమస్యల మీద వెళ్ళారా అన్నది కూడా ఇక్కడే కనపడుతుంది. ఒక స్థల వివాదం, ఏ భూ వివాదం ఇక్కడే రాశారు. భూ వివాదంలో సామరస్యంగా పరిష్కరించుకోండి అని చెప్పి పబ్లిక్ ప్లాట్ఫామ్ అయినటువంటి పోలీస్ స్టేషన్లోనే ఆయన మాట్లాడారు. వాస్తవంగా గతంలో ఎమ్మెల్యేలు ఏం చేశారు? ఇళ్ళకి పిలిపించుకొని ఎస్ఐ స్థాయి నుంచి డిఎస్పీ స్థాయి వరకు కూడా ఇంటికి పిలిపించుకొని వాళ్ళు చెప్పినట్లుగా వాళ్ళ అధికార అధికారాన్ని దుర్వినియోగం చేసి చట్ట పరిధిలో ఎంటర్ అయ్యి చట్టానికి అనుకూలంగా కాకుండా సాక్షులను మార్చి అనేక రకాలైన కేసులు మాఫీ చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. మీరు కావాలంటే ఆర్టీఐలో పోలీస్ స్టేషన్లో పెట్టండి. గతంలో క్లోజ్ చేసిన కేసులు కానీ, మార్చేసిన కేసులు కానీ, వ్యక్తులు మారిన కేసులు కానీ వీటిలన్నింటి మీద ప్రశ్నించాలి మీరు కూడా. ఎందుకంటే ఇంత చట్టబద్ధత కలిగినటువంటి ఎస్ఐఆర్ సీట్లో కూర్చోవడం కరెక్టే, అది తప్పే. ముమ్మాటికి కూడా చట్టపరంగా ఒక అది జ్యుడిషియల్కి సంబంధించినటువంటి వ్యవస్థలు కాబట్టి ఇవి, ఆ వ్యవస్థల్లో ఉన్నటువంటి ఒక అధికారి సీట్లో ఎమ్మెల్యే గారు కూర్చోవడం అనేది అది ఒక రకంగా చట్ట పరిధిలోకి వస్తే అది ఖచ్చితంగా తప్పే. కానీ ఆయన ప్రజా సమస్యలు, ఇది ఒరిజినల్ ఫోటో చూపిస్తున్నా, ఇది ఈ విధంగా కూర్చొని వాళ్ళకి సలహాలు సరిచేసిన సందర్భం మనం చూసాం. ఇరు పార్టీల్లో ఎవరో కూడా ఆ విషయంపై మాట్లాడలే. కానీ ఇక్కడ మీరు చూడండి, అర్ధరాత్రి ఒక ఎమ్మెల్యే అర్ధరాత్రి హాస్పిటల్కి వెళ్ళి బాధితులను పరామర్శించి అక్కడ వైద్య సేవలు అందుతున్నాయా లేదా అని చెప్పి మాట్లాడి తన భర్త అంటే ఒక ఫ్యామిలీ విషయంలో భార్య భర్తల గొడవలో భర్తను పిలిపించి అక్కడే స్పాట్లో మందలించి వచ్చినటువంటి వ్యక్తి సొంగ రోషన్ కుమార్ గారు. మరి దీన్ని ఎలా చూద్దాం? ఇటువంటి విషయాన్ని ఎలా చూడాలి అంటే ఈయన వ్యక్తిత్వం ఇక్కడ ఏం కనపడుతుందయ్యా అంటే ఖచ్చితంగా సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. అలాగే పోలీస్ స్టేషన్ పరిధికి కూడా పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది. ఆ రోజు అదే సమస్యను పరిష్కరించడం జరిగింది. అయితే ఈ యొక్క సీట్లో కూర్చున్నారు అనే ఒక విధానాన్ని తీసుకుని మరి ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు కొంతమంది చేయడం అది సబబుగా అనిపించలేదు నాకు. కాబట్టి ఈ యొక్క విషయమై ప్రజలు గమనిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. అట్లాగే సొంగ రోషన్ కుమార్ గారి గురించి మాట్లాడాలి అంటే ఆయన రాజకీయాల్లోకి రాకముందే అనేక సేవా కార్యక్రమాలు చేసిన విషయాలు మనందరికీ తెలుసు. అలాగే మొన్న ఈ మధ్య మనం చూసాం, లక్వారంలో ఒక వీడియో చూసాం. ఒక తల్లి తన బిడ్డ హ్యాండిక్యాప్టెడ్ బిడ్డ, ఆ బిడ్డకి పెన్షన్ అధికారంలోకి రాకముందు నుంచి కూడా తన సొంత నిధుల నుంచి రెండు వేల రూపాయలు ఇస్తూ ప్రతి నెల తన యొక్క ఈ టీం ఎవరైతే ఉంటారో ఆ యొక్క మిషన్ హోప్ సంస్థ టీం ఎవరంటే వాళ్ళ ద్వారా చేసినటువంటి వ్యక్తి సొంగ రోషన్ కుమార్ గారు. మొన్న వచ్చి ఆరు వేలు చేసి వికలాంగుల కోటాలో ఆరు వేలు పెన్షన్ ఇప్పించి తన చేతుల మీదుగా ఆ బిడ్డను ఎత్తుకున్నటువంటి వ్యక్తి సొంగ రోషన్ కుమార్ గారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు వాస్తవంగా మనం సమస్యలపై ప్రశ్నించాలి. కానీ ఒక ఎమ్మెల్యే వచ్చి ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత సుమారు వంద నుంచి నూట ఇరవై రోజుల లోపు మాత్రమే పూర్తయింది. ఇంతలోనే కొంతమంది ఆవేశపడి టీవీ నైన్కో లేకపోతే ఇంకో టీవీకో పెద్ద ఛానల్స్కి తప్పుడు సమాచారం ఇచ్చి ఆ యొక్క వార్తలు నెగిటివ్ పబ్లిసిటీ చేయించడం వల్ల నష్టపోయేది చింతలపూడి నియోజకవర్గ ప్రజలు మాత్రమే. ఎందుకంటే మనకి రోడ్స్, డ్రైనేజీలు, డెవలప్మెంట్ ఇంకా చాలా విధాలైనటువంటి వర్క్ చేయాల్సి ఉంది ఎమ్మెల్యే గారు. అలాగే మనకి చేస్తామని ఆయన హామీ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో మీరు తెలిసే ఉంటుంది, ఏ మున్సిపాలిటీ కౌన్సిలర్ చూడండి మీరు, ఈ రోజు మాట్లాడుతున్న చాలా మంది నడిచాలని నేను డైరెక్ట్గా సూటుగా అడుగుతున్నా, ఒక వార్డు కౌన్సిలర్ సైకిల్ దొక్కే పరిస్థితి నుంచి ఈ రోజు కార్లు వేసుకే పరిస్థితి ఎదగలేదా? మీకు తెలియదా? వాళ్ళకి అంత ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది? అంటే ప్రజా నిధులు దుర్వినియోగం చేసే వాళ్ళని ప్రశ్నించడం మానేశారు. కేవలం ఒక టార్గెటెడ్ వ్యక్తి, అంటే ఈయన ఏంటంటే ఎమ్మెల్యే గారు కాబట్టి టార్గెటెడ్గా చేస్తే ఏదన్నా ప్రయోజనం ఉంటుందని చెప్పి ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం వలన ఎంతవరకు మనకు ఉపయోగం ఉంటుంది అనేది మీరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మేము ఈ విషయాలు ఖచ్చితంగా తిప్పి కొడతాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఆయన బాగుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజా ప్రయోజనాలు ఎక్కువ చేయించవచ్చు.
ఆయన్ని డిస్కరేజ్ చేస్తే మనకు కావాల్సినటువంటి ప్రయోజనాలు దక్కే అవకాశం లేదు. కాబట్టి ఈ యొక్క విషయాలు మీరు అర్థం చేసుకుని RBN media ఎప్పుడూ కూడా ప్రజల పక్షాన పనిచేస్తుంది. తప్పు ఎక్కడ జరిగినా మేము ప్రశ్నించడానికి వస్తాం తప్పకుండా. మా మేము చిన్న ప్లాట్ఫామ్ అది, యాక్చువల్గా మేము ఏదో చిన్న సోషల్ మీడియా ద్వారా మాట్లాడే వ్యక్తులు, మాలాంటి వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో చేస్తూ ఉంటాం. కానీ అంతకు మించి ఎక్కువ ఆదాయాలు సమకూర్చున్నటువంటి మీడియా వారు కూడా ఉన్నారు. మరి వాళ్ళైతే డైరెక్ట్గా ఒక పార్టీలకి వ్యక్తులకే దాసోహం అయిపోయిన పరిస్థితి. వాళ్ళని మరి మీరు తమరు చాలా మంది ప్రశ్నించడం లేదు. ఎందుకంటే మీడియా అంటే అవును ప్రజల పక్షాన్ని వచ్చామంటారు, కానీ వాళ్ళు చేసేది డైరెక్ట్గా పచ్చ మీడియా, డైరెక్ట్ చెప్తున్నా పచ్చ మీడియా అంటారు, అలాగే ఈ బ్లూ మీడియా అంటారు. అంటే ఆ రెండింటికి అర్థం ఏంటో మీకే తెలియదు. అలా కాదు మేము. కాబట్టి ఏంటంటే మేము ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడతాం. అలాగే ఎమ్మెల్యే గారిని గౌరవించడం మన బాధ్యత. ఆయనపై తప్పుడు ప్రచారాలు చేసేవారిని తిప్పికొట్టడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అలా అని అది ఏదైనా పొరపాటు ఉంటే ఖచ్చితంగా ఒప్పుకుందాం, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం, సార్ నాకు ఈ విషయంలో నచ్చలేదని. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మనం చూసాం ఎమ్మెల్యే గారు ఎంత సర్వీస్ చేశారు, ఏం చేశారో. గత గత ఎమ్మెల్యేలు, అంతకు ముందు ఎమ్మెల్యే గారిని చూసాం, అంతకు ముందు ఎమ్మెల్యే గారిని చూసాం. పదిహేను సంవత్సరాలు మనకి ఊహ తెలిసిన తర్వాత పదిహేను సంవత్సరాలు పాలన ఆల్రెడీ చూసాం. కానీ జంగారెడ్డిగూడెం అభివృద్ధి లేదా చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధి చూస్తే శూన్యం. కాబట్టి ఒక చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు, అన్ని రకాలుగా సోషల్ సర్వీస్ తెలిసినటువంటి వ్యక్తి మన ముందున్నారు. ఆయన్ని ఎలా ఉపయోగించుకోవాలనే కోణంలో మనం ప్రయత్నం చేద్దామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అలాగే చాలా మంది ఏంటంటే ఆ వాళ్ళకి నచ్చిన ధోరణిలో వాళ్ళు మాట్లాడటం జరుగుతూ ఉంది. కానీ అటువంటి విభేదాలను దూరం పెడదాం, వీలైతే సహకరిద్దాం. అట్లాగే మన చింతలపూడి నియోజకవర్గాన్ని బాగు చేసుకుందాం. Thank you.